వికారాబాద్ జిల్లా కుల్కచర్ల మండల కేంద్రంలో అజయ్ జ్యువెలర్స్ బంగారం షాప్ యజమాని పరారైన ఘటన స్థానికంగా ఉద్రిక్తతకు దారితీసింది. మార్వాడి యజమాని అకస్మాత్తుగా తాళాలు వేసి గల్లంతవడంతో తమ బంగారం తిరిగి దొరుకుతుందో లేదో అని తెలియక బాధితులు తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు. మండలంలోని వివిధ గ్రామాలకు చెందిన బాధితులు పెద్ద సంఖ్యలో కుల్కచర్ల పోలీస్ స్టేషన్కు చేరుకుని ఫిర్యాదులిచ్చారు. ఇప్పటి వరకు పదిహేను మంది బాధితుల నుంచి ఫిర్యాదులు అందాయని పోలీసులు తెలిపారు. బంగారం పెట్టుబడి పేరుతో తీసుకున్న నగలు, నగదు తిరిగి ఇవ్వకుండా యజమాని పరారయ్యాడనే ఆరోపణలపై కేసు నమోదు చేశారు.
నేనైతే పెడతాను బట్.